Right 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 అది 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 వాళ్ళ ఇంటర్నల్ విషయం అయినా కానీ అది చర్చలోకి రావాల్సినటువంటి విషయం.
ఉన్న రాష్ట్రం ఉన్నా సార్, ఇంత అన్యాయం జరుగుతుంది సార్, నాకు అర్థం కాదు.
కార్తిక్ గారు, ఒదిక్కు హోమ్ మినిస్ట్రీ లేదు, విద్యాశాఖకు మంత్రి లేరు, ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేరు. మీరేమంటున్నారు? ముఖ్యమంత్రి ఆఫ్ కోర్స్ యా.
మున్సిపల్ శాఖ మంత్రి లేడు,
సో ఇవన్నీ పాయింట్సే. ఇప్పుడు మళ్ళీ అవన్నీ నేను రిపీట్ చేయాలని ఆల్రెడీ ప్రజలు వింటున్నారు. సో ఇవన్నీ ఇది స్పీచ్ లాగా కాదు, ఇది ప్రశ్నలాగా చూసుకోవాలి శేషు సార్ గారి పాయింట్స్ ని బేస్ చేసుకుంటూ.
ఆయన ఇంటి కొట్లాట అది.
సార్ ఇప్పుడు ఇన్ని శాఖలకు మంత్రులు లేరంటే ఆ శాఖలు మేమేం ఇడిచిపెట్టలే, ఆ శాఖలు కొంత ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఆ శాఖల్లోనే
హోంమంత్రిత్వ శాఖ ఉంటే
సార్ ప్రక్షాళన
100% ఉంది సార్.
ఇందాక ఎఫ్ఐఆర్ అనేది
చేయాలంటే మినిస్టర్ ఉండాలి కదా.
సార్ ఒక విషయము సార్, ఒక నిమిషము
మిస్యూజ్ అవ్వదు కదా, మిస్లీడ్ అవ్వదు కదా.
ఒక నిమిషం శ్రీకాంత్
యా
సార్, సార్ చెప్పండి సార్, చెప్పండి సార్.
గారు, ప్రక్షాళన అంటే ఇప్పుడు వాళ్ళు ప్రాక్టికల్ గా హోంమంత్రి ఎట్లా పనిచేస్తాడో ఏం జరుగుతుందో రాష్ట్రంలో చూపిస్తున్నారు అన్నట్టు, అది ప్రక్షాళన జరుగుతుంది.
వెంకరెడ్డి గారు,
కాదు కాదు సార్, కాదు కాదు, సారీ సార్, మీరు అన్న మాటతో నేను ఏకీభవించట్లేదు సార్.
యా కంటిన్యూ.
మీరు ఆ మాట తప్పు సార్. అయితే సార్ ఇప్పుడు అన్నగారు బాలనార్ కేసు అనేది మాట్లాడినారు సార్, హీరో నాయకు. అయితే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఇక్కడ మాట్లాడతారు, ఈ పాయింట్ ఇక్కడ మాట్లాడతామని అన్నగారికి తెలుసు కదా. ఉట్టిగా చెప్పడం ఎందుకు? ఇది కాగితం అని తెచ్చి చూపించవచ్చు కదా. ఉట్టిగా ఎందుకు సార్ ఆరోపణలు లేదు సార్ ప్రభుత్వం పైన?
మీరు చూపియండి, మరి ఆయన ఆరోపణ చేశారు కదా, మీరు చూపియండి.
లేదు అంటే సార్ ఇట్లాంటి సార్ ఈ పాయింట్ మాట్లాడతాను సార్, ఈ పాయింట్ సార్ నేను ఇంటరప్షన్ చేయలేదు, నేను ఇంటరప్షన్ చేయలేదు, ఇంటరప్షన్ చేయలేదు.
నేను ఇస్తా సార్, నేను ఇంకోటి ఏంటంటే నేను మీకు క్లారిటీ ఇచ్చిపోతా, నేను మీకు దాని మీద క్లారిటీ ఇస్తా. ఇప్పుడు సార్ ఈ డెబిట్లు జరిగినట్టు ప్రతిసారి సమాధానం చెప్పాలి మీకు సరే ఒకవేళ మేము మిస్టేక్ చేసినాం కదా, మీకు కనిపిస్తుంది కదా అక్కడ బేడీలేసి తీసుకొచ్చిన దాని మీద క్లారిటీ ఇవ్వండి.
నేను వారు మాట్లాడినప్పుడు ఇంటరప్షన్ చేయలేదు, ఇంటరప్షన్
ఇప్పుడు నేను రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చిన అంటారు, నేను మీకు పోతున్నప్పుడు స్టేట్మెంట్ మంచిగా ఇచ్చిపోతా. కనీసం టీవీ విజువల్స్ లలో క్లియర్ కనిపిస్తుంది కదా
సార్ నేను ఇంటరప్షన్ చేయలేదు. వారు మాట్లాడినప్పుడు నేను
రైట్, నో ఆయన
సార్.
గౌరవం
సబ్మిషన్ తీసుకున్నారు, ఆయన క్లారిటీ ఇస్తా అన్నారు, ప్లీజ్ కంటిన్యూ.
నేను ఏమంటున్నా, ఈ పాయింట్ బాలనార్ కేసు అనేది ఒక పాయింట్ ఉంది అని నాకు చెప్పింటే నేను ఆ కాగితాలన్నీ పట్టుకొని వస్తుండే. వారి పాయింట్ మాట్లాడతానని వారి మైండ్లో ఉన్నప్పుడు వారు ఉట్టిగా ఆరోపణ చేయడంతో ఒక కాగితం చూపిస్తే అయిపోయాయి కదా. కాబట్టి నిరాధారమైనటువంటి ఆరోపణలు మనకేవో ఎవరో గాలి మాటలు చెప్పంగానే ఆ మాటలు తీసుకొచ్చి అన్నలాంటి గౌరవమైనటువంటి వ్యక్తులు కూడా మీడియా వేదికగా మాట్లాడొద్దని అన్నగారికి చిన్నవాడినైనా అన్నగారికి సూచన చేస్తున్నా. అయితే సార్ అన్నగారు ఇంతకుముందు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ గురించి మాట్లాడినారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అధికారులపైన దాడులు చేయమని చెప్పిందా సార్? ఏ గైడ్ లైన్స్ చెప్పింది సార్? ఏ రాజ్యాంగంలో చెప్పింది అధికారులపైన దాడులు చేయమని? సార్ రైతులు సార్ గతంలో రైతులకు బేడీలు వేసిన విషయంలో నేను ఇంతకుముందు చెప్పిన, అక్కడ వాళ్ళు ఉద్యమం చేసిర్రు, అందుకనే
అధికారుల మీద దాడులు ఎక్కడ జరగలే,
ఆయన ఏమన్నారంటే అధికారుల మీద దాడులు జరిగినాయి, ఓకే సరే, దాడులు జరిగినాయి వినండి, ఓకే అంటే అయిపోయింది, దానికి శిక్ష అనుభవిస్తున్నారు.
పార్టీల అది ఓకేనా సార్? అట్లా చేయొచ్చా?
The point ఇది.
అంతే మరి
ఇక్కడ ఏమైంది, సొంత నియోజకవర్గం రైతులపైన ప్రేమేది అన్నది ఆయన ప్రశ్న.
సార్. రైతుల పైన మాకు ప్రేమ ఉంది కాబట్టి
అధికారులకు సూచన ఎందుకు ఇవ్వలేకపోయారు, అధికారులకు సూచన ఎందుకు
బేడీలు వేసిర్రు.
సార్ మాకు,
ఇవ్వలేకపోయారు, బేడీలు ఎందుకు వేశారు, వాళ్ళని ఎందుకు హింసించారు అన్నదే పాయింట్.
శ్రీకాంత్
మేము ఎక్కడ ఎవరిని హింసించలేదు సార్.
గారు
రైతుల పైన మాకు ప్రేమ ఉంది కాబట్టి అధికారుల పైన దాడి జరిగిన వెంటనే అసలు ఏం జరిగింది అని ఇమ్మీడియట్గా రివ్యూ చేసినాము. రివ్యూ చేసినప్పుడు రివ్యూలో అధికారులు తెలుసుకున్నటువంటి విషయాలు, ప్రజలు ప్రప్రథమంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఫార్మాసిటీ వస్తే ఇక్కడ కాలుష్యం వస్తుంది కాబట్టి ఫార్మాసిటీకి మేము వ్యతిరేకము, ల్యాండ్ ఎక్విజిషన్కి కాదు అని చెప్పినప్పుడు ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుంది, పట్టుదలకు పోలే సార్. ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవడం అనడము సార్, ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవడం అంటే వెనక్కి వెళ్ళడమో ఓడిపోవడమో కాదు సార్, ఓడిపోవడం కాదు.
ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకుంది ఎప్పుడు? ప్రభుత్వ నిర్ణయం ఎప్పుడు మార్చుకుంది? 30 సార్లు. ఒకటి వినండి, ముఖ్యమంత్రి లగచర్ల భూములకు సంబంధించి 30 సార్లు వాళ్ళతో మాట్లాడి, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడితే కూడా వినని పక్షంలో, అధికారులు భూ సేకరణ కోసం వెళ్తే కూడా వినని పక్షంలో, అభిప్రాయ సేకరణ
భూసేకరణ కోసం వెళ్ళలేదు సార్, భూసేకరణ యొక్క అభిప్రాయ సేకరణ కోసం వెళ్ళారు.
అంటే ఏంటి సార్?
భూసేకరణ వేరు, అభిప్రాయ సేకరణ
అందుకే
అభిప్రాయ సేకరణ దేనికోసం పోతారు?
వేరు సార్.
భూసేకరణ కోసమే కదా.
దేనికోసం పోతుంది?
సార్ భూసేకరణ అంటే మనం
భూసేకరణకే పోతారు, అది వేరే. ఇది
భూసేకరణే కదా, ఇండ్లు ఆక్యుపై చేయడానికి కాదు కదా, ఇండ్లు ఆక్యుపై కోసం కాదు
తీసేసుకోవడం, అభిప్రాయ సేకరణ సార్
భూసేకరణకు అదొక
కదా.
అట్లుంటుంది సార్.
ప్రయత్నం,
ఎక్కడైనా టీఎస్ఐడిసి
సార్ అది అక్కడ మనం అక్విజిషన్
భూసేకరణలో ఒక దశ.
ఎట్లుంటే యాక్టివేషన్ ఫస్ట్ గ్రామ సభలు పెడతారు సార్.
చేసేసుకోవట్లేదు. అక్విజిషన్ చేసుకోవడానికి సార్
గ్రామ సభలు పెడతారు, అది రూలు. గ్రామ సభలు పెట్టిన తర్వాత గ్రామంలో తీర్మానం చేసిన తర్వాతనే ముందుకెళ్ళాలి.
అవును.
ఒక ఆఫీసర్ ముందుకెళ్తున్నప్పుడు ఇంటెలిజెన్స్ వ్యవహారం ఉంటుంది.
ముందుకు వెళ్ళలేదు సార్.
ఇప్పుడు
టెంట్లు వేసిరు, అక్కడ ఏర్పాట్లు చేసిరు, ఏర్పాట్లు చేసి మీ అభిప్రాయం చెప్పండి, మీ అభిప్రాయం చెప్పడానికే రమ్మని చెప్పారు. అట్లాంటి పరిస్థితులలో ఇట్లాంటి సంఘటనలు జరిగినాయి సార్. ఇంతకుముందు అన్నగారు మాట్లాడుకుంటూ బెడ్రూమ్లలో సూట్ కేసులు పెట్టుకుంటే ఎవరి ఇంట్లో కన్నా పోతామని, రేవంత్ రెడ్డి గారి ఇంట్లోకి ఏ కేసులు వెళ్ళారు సార్? ఎందుకు
సూట్ కేసు చెప్పమని చెప్తా సార్, నేను
ఆ రోజు ఎందుకు రేవంత్ రెడ్డి గారి ఇంట్లోకి మీరు వెళ్ళిరో మీరు ఈరోజు స్పష్టంగా చెప్పండి. ఏ కేసులు వెళ్ళారు సార్ ఆ రోజు?
చెప్తా, ఒకటే నిమిషం చెప్తా, ఒకటే.
ఏ కేసులు వెళ్ళిండ్రు ఆ రోజు? ఈ నోటుకు నోటు కేసులు ఆ రోజు మీరు ఇంట్లోకి పోయినరా?
మరి అంతే కదా ఓటు సార్.
ఏ కోర్టు ఇచ్చింది సార్? ఏ కోర్టు ఇచ్చింది సార్ మీకు ఆర్డర్?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే సార్, ఫస్ట్ సర్చ్ నోటీస్ ఇచ్చిన తర్వాత, సర్చ్ నోటీస్ ఇచ్చిన తర్వాతనే ఒక ఎమ్మెల్సీని 50 లక్షలతో అన్ని
ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి మీకు అరెస్ట్ చేయమని ఏ కోర్టు ఇచ్చింది సార్ మీకు ఆర్డరు చెప్పండి. కాబట్టి అప్పటికే రేవంత్ అన్న ఆ రోజు తిరుపతిలో ఉన్నప్పుడు అన్ని విభాగాలు ఈడీ ఏసీబీ అన్ని కూడా ఇంట్లో సోదాలు చేసి ఏమీ లేదని క్లీన్ చిట్టి కాగితం ఇచ్చి వెళ్ళిన తర్వాత కేవలం ఎన్నికల నేపథ్యంలో 2018 ఎన్నికల్లో జరుగుతున్నప్పుడు కేవలం ఎన్నికల ప్రచారకర్తలు క్యాంపెయిన్ స్టార్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అడ్డుకొని ఎన్నికల లబ్ధి, రాజకీయ లబ్ధి పొందాలని ఆ రోజు వెళ్ళినారు.
అటు సర్చ్ వారెంట్ ఇచ్చిన తర్వాతనే ఇంట్లోకి పోయినాం ఆ రోజు అన్నది బీఆర్ఎస్ పార్టీ పాత ప్రభుత్వం
నో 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 కాదు కాదు సార్,
లేలే సార్. ఒకటి ఏంటంటే ఇప్పుడు
నాయకులు చెప్తున్నారు. ఒక మాట మీరు సరే, ఆ రోజు ఓటుకు నోటు కేసు రెడ్ హ్యాండెడ్ గా ఉన్నది, దాన్ని పెద్ద ఇప్పుడు చిత్రీకరించేది ఏం కాదు.
లేదు సార్, నేను ఆ రోజు ఆన్ సార్ మరి ఎందుకు నిరూపించలేదు?
వినండి
ఎందుకు రిమాండ్ చేసి జైలు పంపించలేదు?
నడుస్తుందిగా కోర్టులో నడుస్తుంది,
ఎందుకు పంపించలేదు సార్?
వినండి వినండి.
మీ
కోర్టులో నడుస్తుంది.
కానీ కానీ కాంగ్రెస్
చేతుల్లో ఉంది కదా.
ఈ మంత్ కేసు ఉంది, ఈ మంత్ కేసు ఉంది,
అప్పటికి కూడా మీరు ఒక 5 ఏళ్ళు ఫుల్ టర్మ్ ఎన్నికల్లో ఉన్నారు కదా,
పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు,
ఓటుకు నోటు కేసు ఈ మంత్ ఉంది,
ఫుల్ టైం గవర్నమెంట్ ఉన్నారు కదా సార్
కాంగ్రెస్
నెంబర్ 1 నెంబర్ 2 ఉన్నారు.
మీరు.
పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చేసినటువంటి ఆరోపణలన్నీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎందుకు వాటిపైన మీరు రెస్పాండ్ కావట్లేదు?
సార్ ఒకటి ఆ రోజు ఆ సంఘటన జరిగిన తర్వాత సార్ ఆ సంఘటన జరిగిన తర్వాత 7 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు.
కేవలం మీరు మాట్లాడుతున్నారు, తిడుతున్నారే తప్ప ఎక్కడ యాక్షన్ ప్లాన్ లేదు.
ఏం చేసినారు సార్ మీరు? కుంటిగురాల పనులతో మీరు 7 సంవత్సరాలు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు సార్.
అది మీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు
హెల్త్ విషయంలో రివ్యూ జరగలేదు
బట్
కదా, ఇప్పుడు జ్యుడిషియల్ సంబంధించిన దాంట్లో ఎవరేం చేయలేరని.
సార్. హెల్త్ విషయంలో సార్, హెల్త్ విషయంలో సార్ ఇది
దానికి మేము కుంటి గుర్రాలు తోయినామా, మేము చంద్రబాబు
ఒక నిమిషం ఒక
సార్,
బూటు,
నిమిషం ఒక నిమిషం
సార్ ఇది
చంద్రబాబు నేనేమంటున్నానంటే
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు,
ప్రతిదానికి సార్, ప్రతిదానికి సబ్మిషన్ అంటే నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు
కుంటి గుర్రాలు మేము తోయినామా, చంద్రబాబు గుర్రాలు తోయినా అని మాకు
ఒక్క నిమిషం
అన్నగారు సార్.
చెప్పాలి.
లేదు సార్, మీ అన్నగారు చాలాసేపు టైం ఇచ్చారు.
వెంకటరెడ్డి గారు.
మీరు సబ్మిషన్ అని చెప్పి ప్రతిసారి మాట్లాడతారు. ఇట్లా సబ్మిషన్ అంటే నేను కూడా సబ్మిషన్కే అవుతుండే ప్రతిదానికి.
నేను మాట్లాడాలి.
అయితే అన్నగారు హెల్త్ విషయంలో రివ్యూ జరగలేదని చెప్పారు. కానీ ఇది తప్పు సార్. ఇది ఆన్ రికార్డ్ చెప్తున్నా, మీ ద్వారా వారికి కూడా పంపిస్తా, ఎవరికి కావాలన్నా కూడా, బీఆర్ఎస్ పార్టీకి కావాలన్నా అన్నగారికి కావాలన్నా మీ ద్వారా పంపిస్తా.
ఆ శాఖ మంత్రివర్యులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారు ఆన్ స్పాట్ రివ్యూ చేసారు. ఆన్ స్పాట్ రివ్యూ చేసి బాధ్యులైన పైన యాక్షన్ తీసుకోమని చెప్పి ప్రొసీడింగ్స్ జారీ చేయమని ఆర్డర్స్ ఇచ్చిన విషయం ఒకవేళ వారికి తెలియదంటే చెప్పమనండి, మీ ద్వారా ఆన్ రికార్డ్ పంపిస్తా. తర్వాత హీరా నాయక్ గారి గురించి మాట్లాడతాను సార్. ఈరోజు చర్చలో హీరా నాయక్ గారి పైన రైతుగా, ఎస్టీ వ్యక్తిగా ఆయన పైన నాకు పూర్తి సానుభూతి ఉంది. అయితే ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమము ప్రభుత్వానికి ఎక్కడ కూడా సంబంధం లేదు కాబట్టి ఇమ్మీడియట్ గా మేము రెస్పాండ్ జరిగినాము. అంతేగాని గతంలో లాగా మేము మీరు చేసినట్లు మేము జరిగిన సందర్భాన్ని బుల్డోజ్ చేయలేదు.
నేను మాట్లాడతా కానీ
మేము గతంలో జరిగినటువంటి సందర్భాన్ని మేము బుల్డోజ్ చేయలేదు. తప్పు జరిగినప్పుడు అది ఎవరైనా సరే తప్పు తప్పే కాబట్టి మీరు చేసిన తప్పన్నాం. అక్కడ అధికారుల పైన పూర్తి స్థాయి నివేదిక ఇవ్వమని చెప్పినాం, అవసరమైతే చర్యలు తీసుకోమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చినాం.
సో గతంలో బీఆర్ఎస్ తప్పులు అని చెప్పినాయని అవాస్తవాలేనా?
అట్లాంటి చర్యని అవస్థ వాళ్ళు కాదు సార్, వాళ్ళు బుల్డోజ్ చేసిర్రు. ఆ రోజు మీరు ఎందుకు రైతులకు బేడీలు వేసినారంటే దానిపైన నివేదిక సమర్పించమని ఎంక్వైరీ వేయకుండా దాన్ని బుల్డోజ్ చేసిర్రు.
అదే అధికారులు
పైగా రైతుల్ని తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా చిత్రీకరించినటువంటి సందర్భాలు మనం ఆ రోజు చూసాం.
మేమా?
కానీ ఈ రోజు మేము ఎప్పుడు అట్లా చేయలేదు సార్. అక్కడ ఆ యొక్క వ్యక్తి పైన పూర్తి సానుభూతి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే రెస్పాండ్ అయినారు.
యా
రెస్పాండ్ అయ్యి ఆ యొక్క సంఘటన పైన రివ్యూ చేసి నివేదిక సమర్పించమని చెప్పినారు. ఇంకోటి సార్, ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే హీరా నాయక్ గారు జైలు ఎందుకున్నారు సార్? సార్ ఇంతకుముందు ఎప్పుడు రైతు ఉద్యమాలు జరగలేదు రాష్ట్రంలో? ఈ తెలంగాణ ప్రాంతం కన్నా, రాష్ట్రం కన్నా ముందు కూడా రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలు జరిగినాయి కదా, రైతు ఉద్యమాలు జరిగినాయి కదా. ఇంతకుముందు అన్నారు మాట్లాడుకుంటూ ఢిల్లీలో రైతుల సారీ చెప్పినారు ఈ మాట, ఢిల్లీలో రైతుల పాదాలని మన రక్త పాదాలు చూసాం.
రైట్ రైట్ అవును అవును.
అక్కడ కూడా పోలీసులు అంతగా కొడుతుంటే కూడా సార్
రైతుల వ్యవహారంలో ప్రభుత్వాలు తప్పటడుగులు వేస్తే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలను మనం చరిత్ర చూపించింది.
రైతులని పోలీసులు అక్కడ అంతగా కొట్టి చంపేస్తుంటే కూడా రైతులు నిరసన వ్యక్తం చేశారు కానీ దాడులు చేయలేదు సార్.
ఒక్క నిమిషం వెంకరెడ్డి గారు, యా వెంకరెడ్డి గారు,
ఇప్పుడు
కానీ ఇక్కడ
yeah one second one second one
ఇప్పుడు
మాత్రము రైతులు, ఇక్కడ మాత్రం సార్ ఒకటే మాట,
second, let time సరిపోవాలి.
ఇప్పుడు
రైతులు ఒక ఐఏఎస్ కలెక్టర్ పైన సార్, కలెక్టర్ పైన, అధికారి పైన దాడి చేసింది సార్. ఈ దాడిని మీరు సమర్థిస్తారా? ఇది ఏ రాజ్యాంగంలో సమర్థిస్తారో చెప్పమని చెప్పండి సార్.
One second one second Venkareddy గారు, వెంకరెడ్డి గారు ఒక పాయింట్.
ఇది ఒకవేళ సార్ ఒకటే మాట, ఇది ఏ రాజ్యాంగంలో అధికారుల పైన దాడి మీరు సమర్థిస్తారో నాకు చెప్పండి. తర్వాత విషయాలన్నీ మనం చర్చ చేద్దాం సార్.
కలెక్టర్ దాడి జరగలే అని చెప్పింది మీకు గుర్తుందా?
ఐఏఎస్ గారు అది ఆయన పెద్దరికం సార్, ఆయన దాడి జరగలేదంటూ ఇంకొక మాట కూడా
ఆయన చెప్పాడు, ఎస్ ఎస్ అది ఇంపార్టెంట్. అదేం మాట్లాడతారండి,
ఒక్క నిమిషం
అన్నారు సార్, వాళ్ళు కూడా మన రైతులే
అట్లా ఎట్లుంటది? ఒక నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాబట్టి దాడి అనే పదాన్ని వాడొద్దు అని చెప్పారు.
Let's see let's see let's see.
దాడి జరగలేదంటే దాని Submission ఇచ్చిన మాటను కూడా మనం గుర్తుంచుకోవాలి, వాళ్ళు కూడా మన రైతులే, అక్కడ దాడి అనే పదాన్ని వాడొద్దు అని చెప్పారు.
Collector compromise అయినా మీరు కాంప్రమైజ్ కావంటారు.
కాంప్రమైజ్ ఏం లేదు సార్, ఆయన పెద్దరికాన్ని నిలబెట్టుకున్నాడు sir.
Okay, one second one second.
గతంలో ఏ రైతు ఉద్యమం జరిగినా ఏ రాజకీయ పార్టీ దాని నీలి నీడలు లేవు సార్. కానీ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పార్టీ యొక్క నీలి నీడలు ఉన్నాయి. ఇది నేనేం చెప్తలేను సార్, పోలీసులు విచారణ సంస్థలు నివేదిక ఇచ్చినాయి, మీకో నాకో ఇవ్వలేదు.
నీలి నీడలంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి అధికారులు ఇంకా ఉన్నారు, ప్రభుత్వానికి సహకరిస్తలేరు అంటున్నారా?
ప్రభుత్వం 100% ఉన్నారు సార్. కాదు కాదు, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, దానికి సంబంధించిన కార్యకర్తలు ఇందులో దానికి
Okay okay okay.
అది మేము ఒప్పుకొని ఉన్నాం కదా సార్.
ఆ సంఘటన జరగడానికి
Political లైన్ అంటున్నారు.
మేము ఒప్పుకుంటున్నాం.
3 రోజుల పాటు సార్, 3 రోజుల ముందు ఆ ప్రాంతంలో మందుపాటి జరిగిందని ఈ మాట నేను చెప్పట్లేదు సార్.
సురేష్ మాకు సార్, నేను ఏమంటున్నానంటే నేను
ఎన్నో ప్రప్రథమైనటువంటి మీడియా ఛానల్ యొక్క ప్రతినిధులు, కరెస్పాండెంట్లు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, టైం లేదు. మరి వెంకరెడ్డి గారికి టైం ఇవ్వాలి.
ఇప్పుడు ఒకటి
వాళ్ళు ఈ వార్తను రిపోర్ట్ చేసినారు సార్.
One second, one second. But Venkat Reddy గారు, ఒక్క నిమిషం.
కాబట్టి ఇట్లాంటి సందర్భంలో
జరుగుతున్న చర్చను మీరు చూస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి జరిగినటువంటి పరిణామాలన్నీ చూస్తున్నారు. మనం చర్చలు చేస్తూనే ఉన్నాం. బట్ the point ఏంటంటే, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలి అన్న సిద్ధాంతంతో పెట్టినటువంటి పార్టీలో తెలంగాణ రాష్ట్రంలో అసలు కాంగ్రెస్ పార్టీయే లేదు, ఆ ఊసే లేదన్నటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి మీద ప్రేమతో, కేసీఆర్ మీద కోపంతో ప్రజలంతా రేవంత్ రెడ్డికి మొగ్గు చూపారు. బట్ అయిన తర్వాత ఈ అడుగులు ఎందుకు తప్పటడుగులుగా మారుతున్నాయి? ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు క్రియేట్ అవుతున్నాయి? వెంకరెడ్డి గారు, మీ వర్షన్ ఏమైనా చెప్తారా?
అన్న ఒక్కటే వర్డ్ సార్, ఒక్కటే వర్డ్ సార్.
ఇప్పుడు.
అనివార్యమై మాకు ఓటేలేదు సార్, ఆలోచనతో ఓటేసారు, ఎవరి మీద కోపంతో కాదు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయితే మాకు మేలు చేస్తారు ఆలోచనతో అనివార్యంగా మాత్రం ఓటేయలేదు.
కేసీఆర్ మీద కోపంతో, రేవంత్ మీద ప్రేమతో.
నో సార్, ఈ మాట నో ఈ మాట
నేనేమంటున్నా, కేసీఆర్ మీద కోపంతో, రేవంత్ మీద ప్రేమతో.
సార్ రేవంత్.